రాస్ అంటే రాష్ట్రీయ సేవా సమితి తిరుపతి హెడ్ ఆఫీస్, తిరుపతి ఢిల్లీలో హెడ్ ఆఫీసులు కలిగి ఉన్న రాష్ట్రీయ సేవా సమితి ఆఫీసు వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ పద్మశ్రీ శ్రీ మునిరత్నం నాయుడు గారు, కీర్తిశేషులు శ్రీ మునిరత్నం నాయుడు గారు, జనరల్ సెక్రటరీ, మాజీ జనరల్ సెక్రటరీ. ఈరోజు ఆయన జయంతి రోజు. మునిరత్నం నాయుడు గారి గురించి చెప్పాలంటే ఈ సంస్థను 78లో, 78, 80లో స్థాపించినాడు ఆయన. స్థాపించి కొంతమంది మన ప్రొద్దుటూరులో ఉండే మన స్పందన సుబ్బరామరెడ్డి గారు, ఇట్లా కొంతమంది సహకారంతో, అందరి సహకారంతో ఈ సంస్థను ఈరోజు దాదాపు 4 రాష్ట్రాల్లో యాక్టివ్గా, అంటే తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, ఒరిస్సా 4 రాష్ట్రాల్లో చాలా ఎక్కువగా ఉధృతంగా, ఇంకా మిగతా రాష్ట్రాల్లో కూడా పార్షియల్గా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాల నుంచి సేవా కార్యక్రమాలు జరపబడుతున్నాయి. ఒక ఎన్జిఓ ఆర్గనైజేషను ఈరోజు దాదాపు సంవత్సరానికి 250 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్, 714 మంది ఇందులో ఎంప్లాయీస్ ఉన్నారు. 3500 ప్లేసెస్లో సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అట్లే 29 రకాల ప్రాజెక్ట్స్, అంటే ఇప్పుడు ఈ మెంటల్ రిటార్డ్ పీపుల్ ఒకటి, వృద్ధాశ్రమాలు, స్కిల్ డెవలప్మెంటు, ఇంకా మచ్చుకు కొన్ని చెప్పాలంటే child labour project, non formal education, community based projects, Balabharati projects, support training, straightening of Anganwadi centre under Bachchan projects, integrated school of physical education, mobile health clinic, promotion of home stead medicinal plants, ఇట్లా ఎన్నో ఎన్నో రకాల కార్యక్రమాలు, 29 రకాల ప్రాజెక్టులు 3500 ప్లేసెస్లో జరపబడుతున్నాయి. కొన్ని లక్షల మంది ఇప్పుడు లబ్ధిదారులుగా ఈ రాష్ట్ర సంస్థ కింద ఉండరు. తిరుపతిలో దాని హెడ్ ఆఫీసు నడపబడుతుంది. అటువంటి మహానుభావుడు ఇప్పుడు జయంతి రోజు, జన్మించిన రోజు ఈరోజు. ఆయన వల్ల ఆయన మామూలు ఆయన వివాహం కూడా చేసుకోలే, సమాజ సేవ కోసము ఆయన సామాజిక సేవను ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకున్నాడు. శ్వాసగా సామాజిక సేవే ఒక శ్వాసగా తీసుకొని ఎన్నో సామాజిక కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడు. ఆయన దాదాపు ఇందిరాగాంధీ నేషనల్ అవార్డ్స్, మన లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్, ఇటువంటి అవార్డ్స్ దాదాపు 19-20 అవార్డ్స్ వచ్చినాయి. రాస్ ఆఫీస్కి అయితే ఒక 20 అవార్డ్స్ వచ్చినాయి. అంటే ఇవన్నీ కూడా ఈ సేవా కార్యక్రమాలకు వచ్చిన కితాబులు. ఇవన్నిటికంటే కూడా ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆయన పేదలకు, ఆయన వల్ల లాభపడిన పేదలు సహాయపడిన ఆయన మనసుల్లో ఉండే ఇచ్చిన స్థానం ఇంకా గొప్పది. పేదల సౌకర్యంలో ఉండేది. ఆయన కార్యక్రమం ఈ మధ్యన శిలా విగ్రహం ప్రతిష్ఠ జరిగితే రెండు వీధులు పట్టలే జనం. తిరుపతిలో కొన్ని వేల మంది వచ్చినారు. కొన్ని వేల మంది జనం స్వచ్ఛందంగా అందరూ రావడం జరిగింది. అటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు జయంతి రోజు. ఇప్పుడు ఈ మెంటలీ మన ఈ చిన్నపిల్లల మెంటల్ రిసార్ట్ కూడా కడపలో ఒకటి, ఇక్కడ ఒకటి, మన కడప జిల్లాకు కానీ ఇవ్వడం జరిగింది. దానికి గాను కొంతమంది కమిటీ మెంబర్లో నేను ఒక కమిటీ మెంబర్ని, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్. కడపలో కూడా కొన్ని స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయాలని మేము కూడా పెట్టడం జరిగింది. అవి కూడా తొందరలో ఆచరణలోకి వస్తాయి. వచ్చినప్పుడు రాష్ట్ర సేవలు ఇక్కడ కూడా విస్తృతంగా మిగిలిన కార్యక్రమాల్లో కూడా కొనసాగుతాయి. ఇక్కడ ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చిన మన ప్రొద్దుటూరు రోటరీ గవర్నర్ శ్రీ సాధు గోపాలకృష్ణ గారు ఇక్కడికి రావడం జరిగింది. ఆయనకు అభినందనలు తెలుపుకుంటున్నాను. అట్లే మన డాక్టర్ మురుకూరి సూర్యనాయుడు, కాశీప్రసాద్ రెడ్డి, అరవింద్.